నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని వడ్డేపల్లి గ్రామ శివార్లోని హనుమంతు సమేత ఆత్మలింగేశ్వర స్వామి ఆలయం ద్వాదశ వార్షికోత్సవ వేడుకలను గ్రామస్తులు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో సందర్భంగా ఆలయంలో ఆలయ నిర్వాహకులు, గ్రామస్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ వార్షికోత్సవ వేడుకల్లో భాగంగా ముఖ్య అతిథిగా హాజరైన శ్రీ బాలయోగి పిట్లకృష్ణ మహారాజ్ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఆలయంలో ఉదయం గణపతి గౌరీ వచనం, రుద్రాభిషేకం, రుద్రహోమం నిర్వహించి యజ్ఞ పూర్ణాహుతి కార్యక్రమంతో వార్షికోత్సవ వేడుకలను ముగించారు. అనంతరం ఆలయ కమిటీ నిర్వాహకులు గ్రామ పెద్దల సహకారంతో మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. సందర్భంగా శ్రీ బాలయోగి పిట్లకృష్ణ మహారాజ్ మాట్లాడుతూ భగవంతుని భక్తి మార్గంలో ప్రయాణించే ప్రతి ఒక్కరికి సద్బుద్ధి జ్ఞానం లభించి భగవంతుని ఆశీస్సులతో సకల ఆరోగ్య ఐశ్వర్యాలు, పేరు ప్రతిష్టలు పొందుతారని, భక్తుల సహకారంతో ఈ ఆలయం రోజురోజుకి ప్రసిద్ధి చెందుతోందని, ఎంతగానో అభివృద్ధి చెందుతోందని, ఆలయ నిర్మాణానికి అభివృద్ధికి సహకరించిన వారికి మరియు భక్తులకు ఆ ఆత్మలింగేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు రాజు, కుర్రెల శ్రీధర్, రాజేందర్, ప్రసాద్, అరుణ్, ఆంజనేయులు, ఆనంద్, సందీప్, భూమయ్య, వేణు, గోవింద్, యాదగిరి, కళ్యాణ్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
అందరూ కూడా నిలబడ్డ దగ్గర ప్రదక్షిణ చేసుకోండి.
ఇది హనుఫరీదే.
శ్రియం బలం ఆయుష్యం తేజ ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన. ఓం నమ ఇతినోహం తవ దర్శనాత్ రూపం దేహి శ్రియం దేహి యశో దేహి యశో దేహి పుత్రాన్ దేహి ధనం దేహి సర్వకామ దేహి మే. హర నమః పార్వతీపతయే హర హర హర
బ్రో, బ్రో. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషమే.
దత్త భగవాన్ భోలా శంకర
की जय। भगवान की जय।
हर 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 हर
महादेव। महादेव।
మస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు. రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. మరి ఈరోజు ఎడపల్లి మండల్ వడ్డేపల్లి గ్రామంలో హనుమత్ సమేత ఆత్మలింగేశ్వర ఆలయంలో ద్వాదశ వార్షికోత్సవం జరిగింది. ద్వాదశ అంటే 12వ సంవత్సరము. ఇప్పుడు నిన్నటి నుంచి నర్మదా పుష్కర, ఒక్కొక్క రాశికి ఒక్కొక్క పుష్కర కాలంగా ఈ యొక్క ఆలయం నిర్మాణమై కూడా పుష్కర కాలం జరుగుతుంది. పుష్కర కాల సందర్భంగా 108 జంటలతో మరి అవనము, రుద్రావనము, మాన్యాస రుద్రాభిషేకము, మరి అందరికీ మహా అన్నప్రసాదం కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. భగవంతుని భక్తితోని ప్రతి ఒక్కరు ఎవరైనా సరే భక్తి మెయిను, భక్తి మార్గదర్శకము. భక్తి మార్గంలో ఎవరైతే ఉంటారో వాళ్ళకు సద్బుద్ధి, సద్విచారము, సద్జ్ఞానం అనేది లభిస్తూ ఉంటుంది. ఆ బుద్ధి ద్వారా మనిషి లోపల తల్లిదండ్రుల సేవ, అదేవిధంగా గురుసేవ, అదేవిధంగా దైవ సేవ, సమాజములో ఉన్నటువంటి యొక్క సమాజ సేవ కూడా చేయగలుగుతారు. అందుకే ఈ వడ్డేపల్లి గ్రామంలో కూడా యావత్ భక్త బృందము, కార్యకర్తలు మరి తలా ఇంత తాను తాను చేస్తూ ఇంతింత కొండంతగా అన్నట్టుగా ఈ హనుమత్ సమేత ఆత్మలింగేశ్వర ఆలయం వల్ల ఈ ఊరికి అన్ని విధాలుగా సకల సంపత్తులు, సకల అష్టైశ్వర్యాలతో అన్ని విధాలుగా, అన్ని విధాలుగా శుభాలు జరుగుతున్నాయి. కాబట్టి మరి ఇట్టి కార్యక్రమానికి కూడా మధుసూదానంద సరస్వతి స్వామివారు వస్తాన్నారు. తను కొంత అన్యోన్య కారణాల వల్ల రాలేకపోయారు. పూర్వం మాత్రం మొదటి సంవత్సరంలో హంపి విరూపాక్ష విద్యారణ్య మహాభారతి తీర్థస్వామి వారి చేత ఈ ప్రతిష్ఠింపబడ్డటువంటి వడ్డపల్లి గ్రామంలో శివాలయము. మరి ఈ భగవంతుడు కూడా ఆత్మలింగేశ్వరుడు అందరికీ ఆశీస్సులు ఉండాలని ఆయన యొక్క అనుగ్రహ ఈ చుట్టుపక్కల ప్రాంతం నుంచి కూడా అనేక అనేక గ్రామాల నుంచి వస్తూ ఇక్కడ దర్శనార్థం కూడా చేస్తున్నారు. ఆ భగవత్ అనుగ్రహము అందరికీ ఉండాలని కోరుకుంటూ మా వానికి విరామం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ ఓం నమః శివాయ.